తెలుగు క్రానికల్ స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో వచ్చిన అతిథి ఉత్తరాంధ్ర విద్యార్థి సేన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి సుంకరి రావణమూర్తి గారు. సార్ నమస్తే అండి. సార్ ఏంటి సార్ ఇన్ని డిగ్రీలు చదివేశారు? ఈ విద్యార్థి ఉత్తర సేన పెట్టినందుకు ఇన్ని డిగ్రీలా? నేను ఎక్కడ చూడలేదు. ఎంఏ ఫిలాసఫీ, ఎంఏ తెలుగు, ఇది master mass communication journalism, LLB, diploma in human rights, PG journalism, PhD philosophy, PDF journalism. ఓ 10 డిగ్రీలు చేశారు సార్. ఏంటి?
ఏం లేదు, చదువు మీద విపరీతమైన ఆసక్తి ఒకటి. రెండోది ఏంటంటే ఫాదరు మదరు వ్యవసాయ కుటుంబం, ఇల్లిటరేట్. దాని మీద చిన్నప్పటి నుంచి వాళ్ళు చదవాలని బడిలో వేయడం తప్పితే ఏం చదవాలి, ఎలా చదవాలి అనే గైడెన్స్ కూడా మాకు ఉండే పరిస్థితి లేదు.
గైడెన్స్ ఉండదు.
సాధారణ రైతు కుటుంబం ఉంది, విజయనగరం దగ్గర గుర్ల మండలం పాలవలస.
విజయనగరం దగ్గర ఉంటుంది కదా.
దాని మీద 10th class వరకు మా పక్క విలేజ్లో చదివాం. అప్పుడు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాళ్ళం. ఇప్పుడంటే ప్రతి గ్రామంలో ఒక హై స్కూల్ వచ్చే పరిస్థితి ఉంది, కానీ మేము వెళ్ళి రావడం అంటే 10 కిలోమీటర్లు. అప్పటి నుంచే ఒక జిజ్ఞాస, ఈ చదువులో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి అని ఒక ఆలోచన.
విద్యార్థి వ్యవసాయాన్ని పెట్టినప్పుడు కానీ ఇన్ని డిగ్రీలు నేను ఇంతవరకు చూడలేదు, చాలా తక్కువ మంది చూసాను.
<laughs> ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇంకో విషయం, మేడం కూడా ప్రొఫెసర్ అనుకుంటా కదండి.
మేడం గారు యూనివర్సిటీలో non teaching staff. First of all Telugu chronicle ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ని నడిపిస్తున్న మా అన్న విజయ్ కుమార్ అన్నకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఫస్ట్ ఇంటర్వ్యూ నాదేనేమో, ధన్యవాదాలు ఎందుకంటే జర్నలిజం రంగంలో కాసింత కూసింత విలువలతో కూడిన జర్నలిజాన్ని నడిపించే విజయ్ కుమార్ అన్నకి మరోసారి మా ఉత్తరాంధ్ర విద్యార్థి సేన తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదే ఇన్ని చదవాలని ఎలాగా అంటే ఈ ఒక్క జిజ్ఞాస.
జిజ్ఞాస
ఇప్పుడు సరే ఇది జిజ్ఞాస చదువు ఉంది, మరి ఉత్తరాంధ్ర విద్యార్థి సేన పెట్టాలనే ఆలోచన దేనికి కలిగింది? ఎలా?
వాస్తవానికి రాజకీయాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడే కాదు, విద్యార్థి రాజకీయాలు ఎంఆర్ కాలేజీలో నేను చదివిన దగ్గర నుంచి, ఎంఆర్ కాలేజీలో డిగ్రీ చేశాను. డిగ్రీ చేసిన దగ్గర నుంచి విద్యార్థి రాజకీయాలు అంటే అమితమైన ఇంట్రెస్టు, అలాగే ప్రత్యక్ష రాజకీయాలన్నా కూడా ఇంట్రెస్ట్. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగే ముందు నా తాలూకా ఆర్థిక పరిస్థితిని కూడా బేరీజు వేసుకునే పరిస్థితుల్లోకి వచ్చేసాం. అంటే డబ్బులు లేకుండా రాజకీయాలు చేయలేము అని ఒక ఆలోచన, రాజకీయాలు లేవు అనే ఆలోచనతో విద్యార్థి రాజకీయాల్లో అయితే చాలా అమితమైన చురుగ్గా ఉండేవాడిని.
డబ్బులతో రాజకీయాలు లేవు.
ఎంఆర్ కాలేజీ అయిపోయిన తర్వాత వెంటనే ఎంఏ ఫిలాసఫీ జాయిన్ అయ్యాను. First of all MA philosophy join అయిన తర్వాత నుంచి అప్పుడు నేను ఏబీవీపీ క్యాంపస్ ప్రెసిడెంట్ని.
అవును అవును.
నా ప్రయాణం అంతా కూడా విరుద్ధమైన ప్రయాణం జరిగింది. నేను ఏబీవీపీ నుంచి క్యాంపస్ ప్రెసిడెంట్ నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వద్దామని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను.
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీలో NSUI state general secretary, youth Congress state vice president ఇట్లా చేశాను. అప్పటి నుంచి 2004, 2005, 2006లో బిగినింగ్ దగ్గర నుంచి తెలంగాణ వెనుకబడతనం ఆధారంగానో ఆత్మగౌరవం ఆధారంగానో ఏదో ఒక బేసిక్ కాజ్ చెప్పి ఎవరైతే మన కేసీఆర్ గారు ఉన్నారో తెలంగాణకి సపరేట్ స్టేట్ కావాలని ఒక నినాదం ఎప్పుడైతే గట్టిగా వినిపించగలిగారో మా విద్యార్థి లోకం మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా మేము కూడా ఒక ఆలోచన పడ్డాం.
స్టేట్
ఎస్, వెనుకబడతనం ఆధారంగా ఆయనకు సపరేట్ స్టేట్ అడుగుతున్నాడు, అదే వెనుకబడతనం భారతదేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఉత్తరాంధ్ర. అన్ని రంగాల్లో కూడా ఈవెన్ మన తాలూకా యాస భాష కూడా అవహేళన చేసే రోజులు ఉన్నాయి. అలాంటి రోజులను, అలాంటి పరిస్థితి నుంచి ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక అభివృద్ధి వేదికగా తీసుకెళ్ళాలన్న ఒక ఆలోచనతో చాలామంది ప్రొఫెసర్స్, చాలామంది అప్పుడు ఆర్ వెంకట్రావు గారని, ప్రొఫెసర్ are Venkatrao, ఆయన నేషనల్ లా యూనివర్సిటీ నల్సార్లో వైస్ ఛాన్సలర్గా చేసి రిటైర్ అయినట్టున్నారు. ఆయన అధ్యక్షతన ఒక లోగో కూడా ఆవిష్కరించాం ఆ రోజు. ఆ రోజు ఉత్తరాంధ్ర విద్యార్థి సేన పెట్టడానికి ప్రధాన కారణం, ప్రధాన ఆలోచన రాష్ట్ర విభజన పుట్టింది.
రాష్ట్ర విభజన పుట్టింది. యాక్చువల్గా ఉత్తరాంధ్ర కాదండి, మామూలుగా ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ ఏంటంటే విద్యా సంఘాలు అసలు ఎక్కడ లేవు. ఏవైనా మీరు చూసి ఏవీపీ కానీ ఎస్ఎఫ్ఎస్ కానీ చాలా బలోపేతంగా ఉండేవి.
వాస్తవం, వాస్తవం,
ఎప్పుడు గవర్నమెంట్ స్థాపన ఉంటారు. ఎప్పుడైతే గవర్నమెంట్ కాలేజీలు కానీ గవర్నమెంట్ ఇల్లు ప్రైవేట్ వచ్చేసాయో అసలు విద్యార్థి ఉద్యమం లేకుండా పోయాయి.
వాస్తవం.
విద్యార్థి ఉద్యమం లేకుండా నాయకులు ఎలా పుడతారు?
ఇది 100% కరెక్టు. 97లో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యార్థి ఉద్యమాలను, అంటే విద్యార్థి ఎన్నికలను బ్యాన్ చేసిన దగ్గర నుంచి విశ్వవిద్యాలయంలో విద్యార్థి రాజకీయాలు తగ్గుముఖం పట్టిన మాట వాస్తవం
ప్రజల నుంచి నాయకుడు మానేసి ఇంపోర్ట్ నాయకులు వచ్చేసారు, డబ్బున్న నాయకుడు అవుతున్నారు.
వచ్చేసారు. వాస్తవం అండి, వాస్తవం. ఈ నేపథ్యంలో మేమేం చేసామంటే ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ప్రధానంగా పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ప్రాంతం వెనుకబడతనం మీద సభ్య సమాజానికి తెలియజేయడం కోసం ఈ ప్రాంతం తాలూకా
అంటే మీరు ప్రతిసారి ఉత్తరాంధ్ర వెనకబడుతనమని మీరు చాలామంది చెప్తారు. కానీ వాస్తవానికి ఉత్తరాంధ్ర విషయం చూసుకుంటే వనరులు ఎక్కువ ఉన్నాయి, విద్యావేత్తలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అవును.
ఎందుకు వెనకబడింది అంటున్నారు?
సహజ వనరులు ఉన్న ఉత్తరాంధ్ర విశాఖను బూచిగా చూపించి అభివృద్ధి చెందిందనే వాదనకి అతి దగ్గరగా వైజాగ్ని చూపిస్తున్నారు. అభివృద్ధి చెందింది ఉత్తరాంధ్ర జిల్లాలనే వాదన ఎవరైతే ఉత్తరాంధ్రేతరులు చేస్తున్నారో
కాదు కాదు, మీరు చెప్తుంది వైజాగ్ కూడా అభివృద్ధి చెందింది అంటారా?
లేదు, అదే నేను అంటున్నాను.
వైజాగ్ సిటీ మాత్రం అభివృద్ధి కాదు.
విశాఖపట్నం సిటీ అవతల పక్క, సింహాచలం కొండల అవతల పక్క ఈరోజు కూడా మన నాగరికత కనబడుద్ది. ఉత్తరాంధ్ర నాగరికత, ఉత్తరాంధ్ర మాండలికాల అవహేళన, ఉత్తరాంధ్ర యాస భాష, ఉత్తరాంధ్ర ఏ విధంగా వెనుకబడి ఉందనేది సింహాచలం కొండల అవతల మనకు కనిపిస్తుంది. కనుక వైజాగ్ సిటీని బూచిగా చూపించి ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందింది అయితే కాదు. మేము అందుకే అన్నాం, మేము ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం వెనుకబాటును ఆధారంగా మేము ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఎస్టాబ్లిష్ చేసాం. ఇక్కడ మాండలికాల పరిరక్షణ కావాలన్నాం, ఇక్కడ సాంస్కృతిక జీవన విధానాన్ని పునరుజ్జింప చేయాలనే ఆలోచనతో పెట్టాం. ఇక్కడ అభివృద్ధి పరంగా ఒక్క వైజాగ్ సిటీ తప్పితే వైజాగ్ సిటీలో మ్యాక్సిమం ఒక 15 నుంచి 20 మేజర్ అండ్ మిడిల్ ఇండస్ట్రీస్ ఉండొచ్చు. అట్ the same time విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఒక 4-5 ఇండస్ట్రీస్ ఉండొచ్చు.
ఆ ఇండస్ట్రీ కూడా మీరు చూస్తుంటారు కదా, ఉత్తరాంధ్రకే చెప్పిన ఉత్తరాంధ్రకు వచ్చిన అధిక భాగం వచ్చినవి ఫార్మసీ కంపెనీలు.
వాస్తవం.
ఏదైతే విషం చిమ్ముతున్నాయో ఆ కంపెనీలు ఉత్తరాంధ్రకు వచ్చాయి.
వాస్తవం.
ఇక్కడ పెద్ద కంపెనీ స్టీల్ ప్లాంట్ ఈ పాత ఎప్పుడో వచ్చే తప్ప ఈ మధ్యకాలంలో వచ్చిన కంపెనీలన్నీ కూడా ఇక్కడ పైడిభవరం తీసుకున్నా, ఇక్కడ మన అనకాపల్లి తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా ఫార్మసీ కంపెనీ వస్తున్నాయి.
వాస్తవం.
వాటిని ఎవరు వ్యతిరేకించట్లేకపోగా కోస్టల్లో అణువిద్యుత్ కేంద్రం కూడా రాబోతుంది.
అవును,
అంటే ఓన్లీ ఉత్తరాంధ్ర టార్గెట్గా పనిచేస్తున్న దాన్ని మీరు వ్యతిరేకించారా ఏమైనా?
రాబోతుంది. వాస్తవం. వాస్తవం అండి. 100% వ్యతిరేకించామండి. ఈ ప్రాంతం సుభిక్షం ఉండడానికి ఏ ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం మొత్తం చేయగలిగాం. ఒకటి. రెండోది ఏంటంటే రీసెంట్గా మెటల్ కంపెనీతో భాగస్వామ్యంతో స్టీల్ ఇండస్ట్రీ వస్తుంది నక్కపల్లిలో, దీన్ని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక 50,000 మంది ఉద్యోగాలు ఇదవుతున్నాయి. అయితే అట్ the same time ఈ తెలుగు ఛానల్ ద్వారా మీ ఛానల్ ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే అక్కడ ఇండస్ట్రీ పెట్టినంత మాత్రాన మా కోరికది ఏమి ఉండదు. అక్కడ ప్రతి ఉద్యోగాన్ని ఈ ప్రాంతంలో 76%, 75% ఉద్యోగాలను ఈ ప్రాంతం వాళ్ళకి ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగితే అప్పుడు మేము సక్సెస్ అయినట్టు.
అంటే ఇప్పుడు మీకు కూడా చూస్తే సార్, ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఫార్మసీ కంపెనీ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తరాంధ్రకు మేము ఈ ఉద్యోగాలు ఇవ్వము, మీలాంటి వాళ్ళు ఎవరు ప్రెజర్ చేస్తే ఏం చెప్తారు, హైదరాబాద్ పట్టుకుపోండి లేదా ఖమ్మం తీసుకెళ్ళిపోతాం అని చెప్తారు తప్ప ఇక్కడ ఉత్తరాంధ్ర ఇవ్వట్లేదు. ఫోన్ ఇచ్చిన ఉద్యోగాలు ఏమున్నాయంటే అవన్నీ ఫోర్త్ క్లాస్ ఉన్న transfer employees ఇస్తారు తప్ప, క్లాస్ 4 ఎంప్లాయీస్ ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప మామూలు ఉద్యోగాలు ఇవ్వట్లేదు.
Yes, class 4 employees
దీని మీద ఉత్తరాంధ్ర విద్యార్థి సేన తిరుగుబాటు కానీ ఏమైనా ఉద్యమం నడిపే అవకాశం ఉందా?
100% అండి. ఎందుకంటే 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అప్పట్లో లోకల్స్కి పరిశ్రమల్లో ఉద్యోగాలు 76, 75% ఉద్యోగాలు ఇమ్మని ఆ రోజు జీవో జారీ చేసింది. కానీ గత 5 సంవత్సరాలుగా మాట్లాడే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం చేయనివ్వలేదు. ఒక విద్యార్థి సంఘం నాయకుడిని కానివ్వండి, ప్రజానాయకుడిని కానివ్వండి, లేదు ట్రేడ్ యూనియన్ లీడర్ని కానీ ఏ ఒక్కరిని కూడా గత 5 సంవత్సరాలు అంటే కేసులు పెట్టడం, నానా హడావిడి చేయడం తప్పితే ఎవరిని మాట్లాడనించే పరిస్థితి.
గత 5 సంవత్సరాలు అదే పార్టీలో ఉన్నారు కదా.
ఎస్, పార్టీలో ఉన్నా కూడా నేను పార్టీలోంచి బయటకు రావడానికి ప్రధాన కారణం ప్రజా వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో భూ ఆక్రమణలు.
మాలాంటి వాళ్ళు చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక పార్టీలో అలాగా రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు అభిమానం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని చూసి ఈ పార్టీలో కంటిన్యూ అయ్యాం. కానీ రాజశేఖర రెడ్డి గారి తాలూకా భావాలకి, రాజశేఖర రెడ్డి తాలూకా ఆలోచనలకి, రాజశేఖర రెడ్డి గారి తాలూకా అభివృద్ధి నినాదానికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం చేసింది కాబట్టి మేము పార్టీ నుంచి బయటకు రాగలిగాం.
పార్టీ బయటకు వచ్చేసారు. ఇప్పుడు తెలుగుదేశం జాయిన్ అయ్యారు.
తెలుగుదేశం పార్టీలో ఏప్రిల్లో జాయిన్ అయ్యాం.
ఈ ఎన్నికలు పనిచేస్తారు.
పనిచేసాం, గట్టిగా పనిచేసాం. విద్యార్థి వ్యతిరేక గత 5 సంవత్సరాలుగా ఒక నోటిఫికేషన్ లేదండి విజయ్ కుమార్ గారు. ఎంత ఘోరం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయగలిగారు, ఏం చేసేవారో పక్కన పెడితే ఆ చుట్టూతో ఉండే మంది మార్బలం మొత్తం ఒక విద్యార్థుల కోసం ఆలోచన చేయలేదు, యువత కోసం ఆలోచన చేయలేదు, ఉద్యోగాల కోసం ఆలోచన చేయలేదు, పరిశ్రమల కోసం ఆలోచన చేయలేదు. ఎంతసేపు ఈ డీల్యాండ్స్ని ఎలా రెగ్యులరైజ్ చేయాలి, ఈ భూమిని వైజాగ్ చుట్టుపక్కల ఉండే భూముల్ని ఎలాగ ఆక్రమించుకోవాలి, ఇదే తప్పితే ఒక్క ప్రజా సంక్షేమ ఆలోచన ఒక్కటి కూడా చేయలేదు.
అంటే ఇప్పుడు మళ్ళీ మీరు చెప్పింది మళ్ళీ ఉత్తరాంధ్రకి వస్తే ఉత్తరాంధ్ర ప్రజలకి కానీ మీ విద్యార్థులకు కానీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి ఇక్కడ.
డెఫినెట్గా నా ఉద్దేశం ఏంటంటే ఉత్తరాంధ్రలో ప్రతి ఉత్తరాంధ్రయుడు తన నినాదాన్ని జై ఉత్తరాంధ్ర నినాదంతో మొదలు పెడితే తప్పితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందదండి. వాస్తవానికి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించే వాళ్ళందరూ కూడా నాన్ ఉత్తరాంధ్రియన్స్.
అదే ఇప్పుడు మాకు అదే ఒక డౌట్ వచ్చింది. ఒక విశాఖపట్నం విజయనగరం జిల్లాలో కొంతవరకు ఉత్తరాంధ్ర ఉంటారు కానీ విశాఖపట్నం జిల్లా అసలు ఉత్తరాంధ్రకి నాయకులు లేరా? అసలు లేరా? అసలు ఎమ్మెల్యేగా లేరా? ఎంపీలుగా లేరా? అసలు పనిచేయట్లేదు నాయకులు ఎవరు లేరా?
ఇక్కడ వాస్తవానికి ఏంటి అంటే విశాఖపట్నం సిటీలో దాదాపు 76 నుంచి 80% మంది, 76 నుంచి 80% మంది ఓటర్లు ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళే. బ్రతుకు తెరువు కోసం, విద్య కోసం, ఉపాధి కోసం ఈ ప్రాంతానికి వైజాగ్, మేము ఉత్తరాంధ్ర విశాఖపట్నం మామూలు విశాఖపట్నంగా మేము చూడమండి. ఉత్తరాంధ్ర ఉద్యమకారులు ఎవరు, విశాఖపట్నం ఉత్తరాంధ్ర రాజధాని అంటాం. It's the capital of Uttarandhra. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల క్యాపిటల్ అని మేము ఎందుకు అంటున్నామంటే విశాఖపట్నంతో మేము అంత పెనవేసుకుంటాం, మా బంధుత్వాలు ఉంటాయి, మా తాలూకా స్నేహం ఉంటుంది ఇక్కడ, మా తాలూకా చదువు ఉంటుంది ఇక్కడ. మేము మొత్తం విశాఖపట్నం అంటే మేమే అన్నట్టు ఉత్తరాంధ్ర వాళ్ళం అన్నట్టు ఉంటుంది. కానీ అది మీరన్నట్టు నాయకత్వం అనేది పెంచి ప్రోత్సహించే ప్రభుత్వాలు లేవు, పార్టీలు లేవు.
నాయకత్వం ఇది కనబడుతుంది. అది ప్రభుత్వం కంటే మా అక్కడ ఉత్తరాంధ్ర బాధ్యత వహించాలి.
ఎస్, 100%.
మీరే ఇప్పుడు జనార్దన్ గెలిపించారు, పురంధేశ్వరిని గెలిపించారు, ఎవరున్నారు ఇక్కడ?
ఎస్ ఎస్, వాస్తవం వాస్తవం. ఇది మందే తప్పు.
మీరు గెలిపించిన ఎంపీలు ఎవరు ఇక్కడ లేరు.
అవును, గతంలో ఒక మీటింగ్లో చెప్పానండి, మనం ఎంత వెనుకబడి ఉన్నామంటే మన ప్రాంత నాయకులను గెలిపించుకోలేనంత దౌర్భాగ్య పరిస్థితుల్లో వెనుకబడి ఉన్నాం మనం. ఇది మనం వెనుకబడతాం. మన ప్రాంత నాయకుడు ఒక పక్క పోటీ చేస్తే, నానుత్తరేంద్రను ఒక పక్క పోటీ చేస్తే, వీళ్ళిద్దరిలో నానుత్తరేంద్రను గెలుస్తున్నాడు మంది మార్బలంతో డబ్బులతో, మన ప్రాంతం వాడు గెలవట్లేదు.
అదే చెప్తున్నారు మీరు. ఇది కేసీఆర్ స్ఫూర్తి అన్నారు. కేసీఆర్ స్ఫూర్తి మీ ఉద్యమ నాయకులు పుట్టినప్పుడు వాళ్ళు ఎంత వ్యతిరేకించారంటే వాళ్ళు దారుణంగా వ్యతిరేకించారు.
అంటే అవును, అంటే కేసీఆర్ స్ఫూర్తి అని కాదు, కేసీఆర్ రాష్ట్ర విభజనకు ఒక పక్క గలమెత్తితే మేము కూడా మా ఉత్తరాంధ్ర వెనుకబడి ఉంది, మా ఉత్తరాంధ్ర మాండలికాలు అవహేళనకు గురిపడుతున్న ఒకసారి నన్నపనేని రాజకుమార్ చెప్పింది ఒకసారి, అంటే మా పార్టీ అయితే అవ్వచ్చు కానీ నన్నపనేని రాజకుమార్ గారు సొమ్ములు పోనే మరేటి చేస్తామని ఉత్తరాంధ్ర స్లాంగ్ని, బొత్స సత్యనారాయణ మీద ఉత్తరాంధ్ర స్లాంగ్ని అవహేళన చేసింది.
ఎంతంటే వీళ్ళు పొందేలేదు. బొత్స సత్యనారాయణ
ఆ రోజు ఉత్తరాంధ్ర విద్యార్థి సేన స్ట్రాంగ్గా అపోజ్ చేసింది ఆవిడ తాలూకు అవహేళనని. మేమేమంటున్నామంటే తెలంగాణ వెనుకబడి ఉంది, దీనికి ఒక సెపరేట్ స్టేట్ కావాలనేటప్పుడు ఉత్తరాంధ్ర వెనుకబడి ఉంది, తెలంగాణ ఇస్తే దానికి అరగంట ముందైనా ఉత్తరాంధ్రకు సెపరేట్ స్టేట్ కావాలని ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఆ రోజు గొడవ చేసింది.
స్టేట్ గురించి గొడవ చేసిన మీరు ఇక్కడ నాయకులు టికెట్లు ఇచ్చినప్పుడు ఎందుకు స్థానికులకి మన డిమాండ్ అసలు రావట్లేదు?
ఎస్, 100% వచ్చిందండి.
రాలేదు డిమాండ్ అంతవరకు.
గతంలో మేము ఏం చేసామంటే ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి పొలిటికల్ పార్టీకి కూడా మేము అపీల్ చేసాం. ఉత్తరాంధ్ర విద్యార్థి సేనగా మా దగ్గర ఆల్రెడీ ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
మేము అప్పీల్ చేసాం, అనేక పత్రికల్లో న్యూస్ కూడా వచ్చింది. మేమేమంటే ఒకసారి సిపిఎం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా మాకు అందుబాటులో లేకపోతే ఆ రోజు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిపిఎం ఆఫీస్ నోటీస్ బోర్డులో కూడా అతికించి వచ్చాం మేము. ఎందుకంటే ప్రతి పార్టీ కూడా ఆలోచన చేయండి, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి క్యాపిటల్ సిటీ వైజాగ్, వైజాగ్ మాది, మేము పరిపాలించుకుంటాం, మేమే పాలకులు, మేమే పాలితులు, మావే ఓట్లు, మావే సీట్లు. ఈ రకంగా మీరు ఆలోచన చేసి ఈ ప్రాంతానికి సంబంధించిన కార్పొరేటర్ దగ్గర నుంచి, ఈ ప్రాంతానికి సంబంధించిన వార్డు మెంబర్ దగ్గర నుంచి, ఈ ప్రాంతానికి సంబంధించిన ఎంపీ వరకు, మధ్యలో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే అందరూ కూడా ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇవ్వండి, మీకు నచ్చిన వ్యక్తికి ఇవ్వండి, కానీ అతను ఉత్తరాంధ్ర అయ్యి ఉండాలి, ఉత్తరాంధ్ర బైబోర్న్ అయ్యి ఉండాలి. చాలామంది ఈరోజు కొత్త వాదన తెస్తున్నారు, మేము 30 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాం, ఎక్కడో ప్రకాశం జిల్లా నుంచి వచ్చి మేము 30 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాం, మేము ఉత్తరాంధ్ర కదండి, 30 సంవత్సరాల నుంచి ఉన్నాం కదా ఉత్తరాంధ్ర. నువ్వెలా ఉత్తరాంధ్ర అవుతావు? మా జీవనంలో మమేకం ఏమవుతావు నువ్వు? మా జీవనాన్ని నువ్వు అవహేళన చేస్తున్నావు, మా మాండలికాలను అవహేళన చేస్తున్నావు, మా సాహిత్యాన్ని అవహేళన చేస్తున్నావు. నువ్వే వచ్చి ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ వచ్చి రాజ్యాధికారాన్ని చేపడుతున్నావు, నువ్వెలా ఉత్తరాంధ్ర అవుతావు?
ఉత్తరాంధ్ర ఉద్యమం చాలాసార్లు చూస్తాం, కొందరు పెట్టి ఎంత దారుణంగా ఉంటుందంటే ఇక్కడ ఉత్తరాంధ్ర పేరు చెప్పి ఉత్తరాంధ్ర కొన్ని సంఘాలు ఇస్తే ఆ సంఘాలు నాన్ ఉత్తరాంధ్ర వాళ్ళు
అంతే, అదే దౌర్భాగ్యం అంటున్నాను మీరు. ఉత్తరాంధ్ర వాదాన్ని కూడా ఇప్పుడు మన ఉత్తరాంధ్రను ఆక్రమించుకున్నారండి, ఉత్తరాంధ్ర రాజకీయాన్ని ఆక్రమించుకున్నారు, ఆర్థిక జీవనాన్ని ఆక్రమించుకున్నారు, కానీ ఉత్తరాంధ్ర నినాదాన్ని కూడా దౌర్భాగ్యం ఆక్రమించుకున్నారు.
వాళ్ళే తీసుకుంటారు కదా. ఇంకెప్పుడు మీ ఉద్యమం?
ఇదేం దౌర్భాగ్యం అండి? ఉత్తరాంధ్ర నినాదాన్ని ఆక్రమించుకోవడం ఏంటి? చాలా మీరు చెప్పింది కరెక్టే. మన జర్నలిస్ట్ మిత్రులే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందరూ ఉత్తరాంధ్ర జై ఉత్తరాంధ్ర నినాదాన్ని ఆక్రమించుకున్న జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు. నేను కూడా ఒక జర్నలిస్ట్గానే మాట్లాడుతున్నాను.
చాలా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు, కొన్ని సంఘాలు ఉత్తరాంధ్ర సంఘాలు ఉన్నాయి, దాంట్లో నాన్ ఉత్తరాంధ్ర అంటారు.
ఉత్తరాంధ్ర అదెంత దౌర్భాగ్యం అండి.
మరి అటువంటి మీ వాదనకి న్యాయం చేకూరుతుంది ఎలాగనుకుంటారు?
ఇప్పుడు న్యాయం చేకూరాలంటే ఒకటే మార్గం అండి. ప్రతి ఉత్తరాంధ్రీయుడు ఇది నా ఉత్తరాంధ్ర, దీనికోసం నేను కొంత టైం స్పెండ్ చేయాలి, కొంత ఉద్యమించాలి, కొంత నిర్మాణాత్మకమైన పోరాటం చేయాలనే ఆలోచన ఉంటే తప్పితే, మేధావుల్లోని కళాకారుల్లోని ప్రతి వ్యక్తిలో కూడా ఉంటే తప్పితే ఈ ఉత్తరాంధ్ర ఉద్యమం పతాక స్థాయికి వెళ్తే తప్పితే మనకు న్యాయం జరగదు.
ఇప్పుడు యాక్చువల్గా మీరు ఉత్తరాంధ్ర మీద పనిచేసి దాదాపు 15 సంవత్సరాలు పాటు చేస్తున్నారు. ఎక్కడ నిర్మాణాత్మకంగా పోరాటం ఉత్తరాంధ్ర వేదికగా నిర్మాణాత్మక పోరాటాలు పార్టీలకు అతీతంగా ఎందుకు కనబట్టలేదు?
2007
ఎందుకు ఈ చేరవచ్చు? మీ నాయకులు అయినా లోపల మీ నాయకులు ఏమైనా మీ మీ స్వార్థాలకి ఏమేమి చేస్తారా?
వాస్తవం.
అయితే ఉత్తరాంధ్ర ఉద్యమం నిర్మాణాత్మకంగా ఎందుకు జరగలేదనడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి విజయ్ కుమార్ గారు. ఒకటి ఆర్థికపరమైన రీజన్. ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి కావాలని కానీ లేకపోతే ఒక ఫండ్ కావాలని కానీ ఏ రోజు అడగదు, భవిష్యత్తులో అడగబోదు. ఎందుకంటే మాకుండే వనరులతో, మాకుండే సంఖ్యాబలంతో, మాకుండే ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో దాదాపు మేము ప్రతి పోరాటంలో 2006-7లో ఇది ఎస్టాబ్లిష్ చేసిన దగ్గర నుంచి ప్రతి పోరాటంలో పాల్గొన్న ప్రతి విద్యార్థి ఈరోజు చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కష్టఫలితం ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు జై ఉత్తరాంధ్ర నినాదాన్ని ఎత్తుకున్న వాళ్ళే. వాళ్ళకు జీలు ఉంది. వాళ్ళు ప్రభుత్వ ఆఫీసర్లు, డిఎస్పీలు ఉన్నారు, ఏఎస్పీలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, జేసీలు ఉన్నారు, అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఉత్తరాంధ్ర వాదాన్ని భుజాన్ని ఎత్తుకున్న వాళ్ళు. వాళ్ళంతా మమేకమై రావాలనుకుంటే, ఒక నిర్మాణాత్మకంగా ఉండాలనుకుంటే కొంత మనం ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి.
ఒక వేదిక కావాలి కదా, ఆ వేదిక క్రియేట్ చేయడం ఖర్చు అవుతుంది.
ఒక వేదిక కావాలి, ఖర్చు అవుతుంది.
ఈరోజు ఖర్చు లేకుండా ఏమీ జరగదు.
వాస్తవం అండి, వాస్తవం వాస్తవం.
ఖచ్చితంగా వేదిక మీరు ఎక్కడ డొనేషన్ తీసుకోము అని చెప్తున్నప్పుడు వేదిక నిర్మాణం ఎప్పుడు అవుతుంది?
ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజల చైతన్యం వస్తే, ప్రజల్లోంచి నినాదం పుడితే, మళ్ళా జై ఉత్తరాంధ్ర నినాదం పుడితే దానికి తోడు మేము కూడా సపోర్టివ్ సమితిలో అవడానికి మేము రెడీగా ఉన్నాం.
ఉద్యమం చైతన్యం రావాలంటే చైతన్యం కలిగించిన ప్రేరణ కావాలి కదా, అది కలిగించట్లేదు.
Yes, 100%. Yes, 100%.
ప్రజల్లో రావాలంటే ప్రజలు ఎప్పుడు అందరూ ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకులు కాబట్టి ఇలా ఉంటారు. వీళ్ళ ఇంట్లో పడిపోయి తెలియదు వీళ్ళకి, అమాయకంగా జీవించేస్తున్నారు.
Wow.
అలాంటి అమాయకత్వంలో
ఒకప్పుడు మీ మాట కట్టు, ఒకప్పుడు అంటే అది కూడా మన ఉత్తరాంధ్ర స్లాగే మీ మాట కడ్డు అనేది. మీ మాట కడ్డు. ఒకప్పుడు హాయిగ్రీవాచారి గారు, హాయిగ్రీవరావు గారు అని ఒక ఆయన ఉండేవారు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన ఉత్తరాంధ్ర మీద అనేక రకాలుగా తన తాలూకా పత్రికల్లో, ప్రధాన పత్రికల్లో వ్యాసాలు రాసేవారు. దాంట్లో భాగం ఉత్తరాంధ్ర కళింగ విషయం మీద. ఆ రోజుల్లో అతను పోరాటం చేసినప్పుడు ఆయన ఒక్కడే. ఈరోజు నాలంటి వాళ్ళు దాదాపు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని వేల మంది ఉన్నారు జై ఉత్తరాంధ్ర నినాదం మీద. వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయడానికి మీరు అన్నట్టు ఒక వేదిక ఏర్పాటు చేయడానికి సమయం దగ్గరలో ఉంది. అందరూ కూడా ఆలోచన చేస్తున్న ఉత్తరాంధ్రకి ఏం అన్యాయం జరుగుతుంది, ఉత్తరాంధ్ర ఆర్థిక రాజధాని అయిన వైజాగ్ని ఎలాగ ఆక్యుపై చేశారు, లేకపోతే విశాఖ ఈస్ట్లో వెలగపూడి రామకృష్ణ బాబు గారు మీ సాక్షాత్తు ఉత్తరాంధ్రలో పుట్టి పెరిగిన వ్యక్తులు పోటీ చేసినా కూడా ఆయన గెలుస్తున్నాడు, ఎలాగ ఆక్యుపై చేశారనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో మేము ఆ రోజు ప్రారంభిస్తే ఈరోజు దాదాపు 80% మంది ఉత్తరాంధ్ర విద్యార్థులే ఉన్నారు. వాళ్ళ అవేర్నెస్ వచ్చింది.
అంటే అవేర్నెస్ అంటే యాక్చువల్గా ఉత్తరాంధ్ర చరిత్ర చూసుకున్నా నక్సల్ భరిత నక్సల్ ఉద్యమం పుట్టింది శ్రీకాకుళం జిల్లాలో, ఉత్తరాంధ్రలో పుట్టింది.
వాస్తవం.
ఆ 1957కి సిపాయిల తిరుగుబాటు జరిగిందంటే అంతకంటే ముందే ఇక్కడ విశాఖపట్నంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది.
ఎస్ ఎస్.
ఇంత తేజవంతమైన ఇంత ఉద్యమకారులు మేధావులున్న దీంట్లో మళ్ళీ ఎందుకు ఈ నిరాసక్తత?
నిరాసక్తత ఏం లేదండి. వాస్తవానికి మేము రెండు పడవల మీద కాలేస్తున్నాం.
ఉత్తరాంధ్ర ఉద్యమాన్నే భుజాన్ని ఎత్తుకుని కంటిన్యూస్గా జీవితకాలం తిరగడం వేరా. మా వ్యక్తిగతమైన జీవితంతో పాటు మాకు భార్య పిల్లలు ఉంటారు, వ్యక్తిగత జీవితం, మా వ్యక్తిగత జీవితంతో పాటు రాజకీయ అంశాలతో పాటు ఉత్తరాంధ్ర వాదన కూడా మన ప్రాంతానికి తస్లిమా నస్రీన్ లజ్జ నోవల్లో ఒక మొదటి మాట ఉంటుంది, కన్న తల్లిని ప్రేమించలేని వాడు మాత్రమే కన్న ఊరిని ప్రేమించలేడని. అలాగే ఈ ప్రాంతం మనం అందరం కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి, మేమందరం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాం కనుక మనకి ప్రేమ అభిమానాలు కూడా కొంత తెలుస్తాయి కనుక ఈ ప్రాంతం కోసం మనం ఏదో చేయాలనే ఆలోచనతో కొంత ఉద్యమాన్ని అయితే నడిపిన మాత్రం వాస్తవం. కానీ పతాక స్థాయిలో ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకి కంప్లీట్గా న్యాయం చేద్దామనే ఆలోచనతో పతాక స్థాయిలో ఉద్యమాన్ని నడిపే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు.
దానికి ఏమైనా మార్గం చేస్తారంటే అంటే
మార్గం లేదు.
కమిషన్ సమీప భవిష్యత్తులో ఒక వేదిక ఏర్పాటు చేస్తారు. ఆ వేదికని రాజకీయ అతీతంగా ఏర్పాటు చేసి అందరినీ తీసుకొని ఒక వేదిక ఏర్పాటు చేసి దాని ద్వారా నిర్మాణాత్మక ఉద్యమం చేస్తే వచ్చే దాంట్లో అయినా సరే, వచ్చే ఎలక్షన్ అయినా సరే కనీసం మనల్ని మనం పరిపాలించుకోవచ్చు. పక్క
వాస్తవం అండి, వాస్తవం.
రాష్ట్రం పెట్టినా కనీసం మనం పరిపాలించుకునే స్థితి వస్తుంది కదా.
అయితే దీనికి ఒక ప్రత్యేకమైన కార్యాచరణ కొంతమంది మేధావులతో కలిసి మేమందరం ఆలోచన చేసాం. 2025 జనవరి తర్వాత ఒక ఇంటలెక్చువల్ మీట్, అన్ని రాజకీయ పార్టీల తాలూకా ఉత్తరాంధ్ర జిల్లాల ప్రతినిధులు, నాన్ ఉత్తరాంధ్రియన్స్ కాకుండా అన్ని విద్యార్థి సంఘాల తాలూకా ఉత్తరాంధ్ర ప్రతినిధులు, అన్ని మేధా సంఘాలు, జర్నలిస్టుల్లో నిజమైన ఉత్తరాంధ్ర జర్నలిస్టులు, వీళ్ళందరితో కలిపి ఒక వేదిక ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణని ఏర్పాటు చేద్దామని పండగ తర్వాత, పండగ రోజులు మంచిగా ఉంటాయి, పండగ తర్వాత దేవుడి పెళ్ళి ఏదో ఉంటుంది, అప్పుడు మనం పెట్టుకుందామని ఒక ఆలోచనకు వచ్చాం. ఆల్రెడీ కొంతమంది జర్నలిస్టులతో మేధావులతో మాట్లాడడం జరిగింది. నాకు తెలిసి 2029కి భవిష్యత్తులో చాలా ఉత్తరాంధ్ర చాలా ఉద్యమం చాలా తీవ్రంగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
ఇప్పటి వరకు మనం ఉత్తరాంధ్రలో జరుగుతున్న అన్యాయాల గురించి, మోసాల గురించి మన సుంకర రావణమూర్తి గారు వివరించారు. అయితే జనవరి తర్వాత మరింత ఉద్యమం తీసుకెళ్ళడానికి ఒక వేదిక ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అయితే ఆ వేదిక ఎలాగుంటుంది అనేటువంటిది సమీప భవిష్యత్తు నిర్ణయిస్తుంది.